Hello friends, welcome to our channel. Friends, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే మధు ఒంటరిగా కూర్చొని ఇక మహి తనకు చిన్నప్పుడు ఇచ్చిన గిఫ్ట్ను చూసి ఇక మధు చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ, మహి మీరందరూ ఎక్కడ ఉన్నారు? నువ్వు మీరు నాకు దూరమయ్యి పద్నాలుగు సంవత్సరాలు దాటిపోయింది, కానీ ఇంతవరకు ఎక్కడ ఉన్నారో నాకు తెలియడం లేదు. మిమ్మల్ని అందరినీ ఒక్కసారి చూడాలనిపిస్తుంది అని చెప్పి ఇక మధు బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే మధుకి ఒక ఆలోచన వస్తుంది. అవును, మహికి ఆంజనేయ స్వామి అంటే చాలా ఇష్టం. ఈరోజు మా నేను ఆంజ ఆంజనేయ స్వామి గుడికి వెళ్తాను, అక్కడ ఒకవేళ మహి నాకు కనిపించొచ్చు కదా అని చెప్పి వెంటనే మధు ఇక పద్దు స్కూటీ తీసుకొని ఆంజనేయ స్వామి గుడికి వస్తుంది. ఇక మహి కూడా ఆంజనేయ స్వామి గుడికి వస్తాడు. ఇక మహి మధు ఇద్దరూ కూడా ఒకరికి తెలియకుండా ఒకరు దేవుడి దగ్గర పూజ జరిపించి ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. ఇక మధు తన దగ్గర ఉన్న ఆ గిఫ్టును తీసుకుని ఒక చెట్టు కింద కూర్చొని మహి గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే మహి అటుగా వెళ్తూ మధుని చూస్తాడు. ఇదేంటి, ఈ వెజిటేబుల్ ఇక్కడ ఉందేంటి? నేను గుడికి ప్రశాంతంగా ఉండడం కోసం ఇక్కడికి వచ్చాను, కానీ ఈ వెజిటేబుల్ కూడా నన్ను ప్రశాంతంగా ఉండనివ్వకుండా తను కూడా గుడికి వచ్చిందేంటి? గుడిలో కూడా నన్ను ప్రశాంతంగా ఉండనివ్వడం లేదు, ఏం చెయ్యాలి అని చెప్పి ఇక మహి వెంటనే మధు దగ్గరికి వస్తాడు. ఇక మధు ఆ కీ చైన్ని చూసి చాలా బాధపడుతూ ఉండడం చూసి మహి ఒక్కసారి షాక్ అవుతాడు. ఇదేంటి, నేను చిన్నప్పుడు చిన్నీకిచ్చిన గిఫ్టు మధు దగ్గర ఉందేంటి? చిన్నీకి మధుకి ఏంటి సంబంధం అని చెప్పి మహి, ఏ వెజిటేబుల్, ఈ వాచ్ నీ దగ్గర ఎక్కడిది, నీకు ఎవరు ఇచ్చారు అని మహి అంటూ ఉంటే అప్పుడు వెజిటేబుల్, ఆ దీన్ని దొంగతనం చేశాను, అందుకే నా దగ్గర ఉంది అని చెప్పి మధు అల్లరిగా మాట్లాడడంతో అది విన్న మహి, చూడు వెజిటేబుల్, నిజం చెప్పు, ఆ కీ చైన్ నీ దగ్గర ఎక్కడిది, ఎవరిచ్చారు, ప్లీజ్ కాస్త చెప్పవా అని మహి అనగానే ఆ మాటలు విన్న మధు మాత్రం, ఏంటి పిల్లిగడ్డం అంతలా బాధపడుతున్నావు, ఈ కీ చైన్ నీకు తెలుసా అని మధు అంటుంది. అప్పుడు మహి, లేదు, కానీ ఈ కీ చైన్ నీకు ఎవరిచ్చారు, ఎక్కడ దొరికిందో కాస్త చెప్పు ప్లీజ్ అని మహి బ్రతిమిలాడుతూ ఉండడంతో అప్పుడు మధు, చూడు మహి, ఇది ఎవరో ఇవ్వలేదు, నాకు ఎక్కడో దొరకలేదు, ఇది నా చిన్నప్పటి నా ప్రాణ స్నేహితుడు మహి ఇది నాకు గిఫ్ట్గా ఇచ్చాడు. అందుకే ఇది నేను భద్రంగా నా దగ్గరే దాచుకున్నాను. నా ఫ్రెండ్ దూరమయ్యి నాకు పద్నాలుగు సంవత్సరాలు దాటిపోయింది. కానీ నా ఫ్రెండుని మర్చిపోకుండా నేను ఈ కీ చైన్ని నా దగ్గరే పెట్టుకొని దీంట్లో నా ప్రాణ స్నేహితుడైన నా మహిని చూస్తూ బ్రతుకుతున్నాను అని మధు చెప్పగానే ఆ మాటలు విన్న మహి ఒక్కసారి షాక్ అవుతాడు. అంటే నేను ఎన్ని రోజులు గొడవ పడింది నా ప్రాణ స్నేహితురాలైన నా చిన్నితోనా, అంటే ఈ మధునే నా చిన్ని అని చెప్పి ఇక మహి అనుకుంటూ, చూడు మధు, అసలు నీకు మహి అంటే ఎందుకు అంత ఇష్టం అని మహి అనగానే అప్పుడు చిన్ని, చూడు పిల్లిగడ్డం, నాకు మహి అంటే ఎంతో ఇష్టం. ఎందుకంటే వాళ్ళు ఎంత కోటీశ్వర్లైనా నన్ను మాత్రం మహి చాలా ప్రేమగా చూసుకునేవాడు. ప్రాణం కంటే ఎక్కువగా నాతో ఫ్రెండ్షిప్ చేసేవాడు. అంతేకాకుండా చందు, లోహిత అందరూ కూడా మేమందరం కలిసిమెలిసి చాలా సంతోషంగా ఉండేవాళ్ళం. కానీ కొన్ని కారణాల వల్ల మేమందరం దూరమైపోయాం. అందుకే మహి, చందు, లోహిత ఎప్పుడైనా కలుస్తారో ఏమో అని ఆశతోని ఎదురు చూస్తున్నాను. చూడు, నా మహికి ఆంజనేయ స్వామి అంటే ఎంతో ఇష్టం. అందుకే ఈ గుడికి తను కూడా వస్తాడో ఏమో అని నేను నా మహిని వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాను అని మధు అంటుంది. ఆ మాటలు విన్న మహి చాలా సంతోషపడుతూ ఉంటాడు. వెంటనే ఆ మధుమితని హగ్ చేసుకొని చాలా thanks Madhu అని అంటూ ఉంటే ఇక ఆ మాటలు విన్న మధుకి ఏమీ అర్థం కాదు. ఏయ్ పిల్లిగడ్డం, జరుగు, పక్కకు జరుగు, ఏం చేస్తున్నావు నువ్వు, నీకైనా అర్థమవుతుందా అని మధు అనగానే అప్పుడు మహి, చూడు మధు, నువ్వు ఎన్ని రోజులు ఎవరి కోసమైతే ఎదురు చూస్తున్నావో నీ చిన్నప్పటి నీ ప్రాణ స్నేహితుడు మహి ఎవరో కాదు, నేనే అని చెప్పగానే ఆ మాటలు విన్న మధుమిత ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏంటి నువ్వు పిల్లిగడ్డాని కదా, నా మహి అంటావేంటి అనగానే అప్పుడు మహి, అవును మధు, నువ్విచ్చిన గిఫ్ట్ ఇప్పటికీ నేను ఇంకా భద్రంగా దాచుకున్నాను, ఒక్కసారి ఈ గిఫ్ట్ చూడు అని చెప్పి ఇక మహి తన దగ్గర ఉన్న ఆ బొమ్మని తీసి మధుకి చూపిస్తాడు. అది చూసిన మధు ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏయ్ పిల్లిగడ్డం, ఇన్ని రోజులు నేను గొడవ పడుతున్నది నా ప్రాణ స్నేహితుడు మహీతోనా, అంటే మనమిద్దరం మంచి స్నేహితులమయ్యుండి మనం ఒకరంటే ఒకరికి పగతో ప్రతీకారంతో గొడవ పడుతున్నాం.
చూడు మహి, ఇన్ని రోజులు నీ కోసమే ఎదురు చూస్తున్నాను. నువ్వు ఎప్పుడైనా కనిపిస్తావన్న ఆశతోనే ఈ కీ చైన్ని లో నిన్ను చూసుకుంటూ చాలా సంతోషపడుతున్నాను అని చెప్పి ఇక మధు మహిని హగ్ చేసుకొని చాలా సంతోషపడుతూ ఉంటారు. అప్పుడు మహి, చూడు మధు, ఇప్పుడు నువ్వు ఎక్కడ ఉంటున్నావు? కావేరి ఆంటీ, బాలరాజ్ అంకుల్ ఎక్కడ ఉన్నారు అని మహి అంటూ ఉంటే అప్పుడు మధు మాత్రం, లేదు మహి, మా మమ్మీ చనిపోయింది, నాన్న మాత్రం జైల్లో ఉన్నాడని తెలిసింది. కానీ పద్నాలుగు సంవత్సరాల తర్వాత మా నాన్న బయటికి వస్తాడని తెలిసింది. కానీ ఇప్పుడు నాన్న ఎక్కడ ఉన్నాడో తెలియడం లేదు. అమ్మ మాత్రం చనిపోయింది. నేను ఒక అమ్మా నాన్నల దగ్గరే పెరుగుతున్నాను. వాళ్ళు మాత్రం నన్ను చాలా ప్రేమగా చూసుకుంటున్నారు అని చెప్పి ఇక మధు అనగానే అప్పుడు మహి, ఏంటి మా చిన్ని, ఆంటీ చనిపోవడం ఏంటి అనగానే అప్పుడు చిన్ని, అవును మహి చనిపోయింది, కానీ ఆ కారణాలేంటో ఇప్పుడు నన్ను అడగొద్దు, కొద్ది రోజుల తర్వాత అవన్నీ నీతో చెప్తాను అని చిన్ని అంటుంది. ఇక మహి మాత్రం, చూడు చిన్ని, ఇన్ని రోజులు అందరూ నువ్వు చనిపోయావని, ఇక చిన్ని బ్రతికి లేదని ఎంతోమంది చెప్పినా నేను నమ్మలేదు. కానీ నా మనసు చెప్పింది నా చిన్ని బ్రతికే ఉందని నేను ఇన్ని రోజులు అనుకున్నాను. ఆ ఆంజనేయ స్వామి వల్ల మళ్ళీ మనల్ని ఇద్దరినీ ఒకటి చేశాడు. పద చిన్ని వెళ్దాం అని మహి అనగానే అప్పుడు మధు, ఎక్కడికి మహి, ఎక్కడికి వెళ్దాం అని మధు అంటుంది. ఇక మహి మాత్రం, చూడు మధు, ఇన్ని రోజులు నువ్వు చనిపోయావని మా అమ్మా నాన్న నాతో చెప్తున్నా కూడా నేను వినలేదు. కానీ ఇప్పుడు నిరూపిస్తాను, మమ్మీ మమ్మీ చిన్ని బ్రతికే ఉంది, ఇదిగో తీసుకొచ్చాను అని మా మమ్మీకి డాడీకి నీ గురించి చెప్తాను అని మహి చెప్పగానే అప్పుడు చిన్ని ఆలోచిస్తూ, ఇప్పుడు నేను మహితో పాటు వాళ్ళ ఇంటికి వెళ్తే నేను బ్రతికే ఉన్నానని దేవరాజుకు నాగవల్లికి తెలిసిపోతుంది. ఇక మళ్ళీ నన్ను చంపడానికి కూడా వెనవా వెనకాడరు, వెళ్ళొద్దు అని చెప్పి మధు అనుకుంటూ ఉంటుంది. ఇక మహి, ఏంటి మధు ఇంకా ఆలోచిస్తున్నావేంటి, పద వెళ్దాం అనగానే అప్పుడు మధు, లేదు మహి, మళ్ళీ ఎప్పుడైనా వస్తాను, నువ్వు వెళ్ళు అని చిన్ని అనగానే ఇక మహి, లేదు చిన్ని, ఇన్ని రోజులు నీ గురించి ఎక్కడెక్కడో వెతికాను, నేను అమెరికా నుంచి ఇండియాకి వచ్చిందే నీ కోసము. నువ్వు కనిపించిన తర్వాత మళ్ళీ నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళలేను, పద మధు, వెంటనే మా ఇంటికి వెళ్దాం అని చెప్పి ఇక మహి అనగానే అప్పుడు చిన్ని, చూడు మహి, నాకు ఒక మాట ఇస్తావంటే నేను ఇప్పుడు మీ ఇంటికి వస్తాను అని మధు చెప్పగానే అప్పుడు మహి ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి మధు చెప్పు, నువ్వు ఏది చెప్పినా అదే చేస్తాను అనగానే అప్పుడు మధు, చూడు మహి, నేను నీ చిన్నప్పటి స్నేహితురాలు చిన్నిని కాదు, నా నా స్నేహితురాలు మధుమిత అని మీ అమ్మా నాన్నలకి పరిచయం చేస్తేనే నేను ఇప్పుడు మీ ఇంటికి వస్తాను అని మధు చెప్పగానే ఆ మాటలు విన్న మహి మాత్రం, ఏంటి మధు ఇదేంటి, ఇప్పుడు నువ్వే చిన్నివని నేను అమ్మా నాన్నలకి సంతోషంగా చెప్పాలనుకున్నాను, కానీ నువ్వు మళ్ళీ ఇలా మాట్లాడుతున్నావేంటి అని మహి అనగానే అప్పుడు చిన్ని, అవును మహి, నువ్విప్పుడు నేను చిన్నిని కాదు నా స్నేహితురాలు మధు అని మీ అమ్మా నాన్నలకి పరిచయం చేస్తేనే నేను మీ ఇంటికి వస్తాను అని చెప్పడంతో అప్పుడు మహి, సరే మధు వెళ్దాం పద, నా స్నేహితురాలనే మా మమ్మీకి డాడీకి పరిచయం చేస్తాను అని మహి చెప్పగానే ఇక మధు సరే వెళ్దాం పద అని చెప్పి ఇక మహి మధు ఇద్దరూ కూడా దేవరాజింటికి వెళ్తారు. అక్కడికి వెళ్ళి హాల్లోకి వెళ్ళగానే మమ్మీ డాడీ అని పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న నాగవల్లి దేవ ఇద్దరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక మధుని చూసిన నాగవల్లి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక తన మనసులో ఇదేంటి, ఇది నా ఇంటికి వచ్చిందేంటి, అంతేకాకుండా నా కొడుకు దీన్ని తీసుకొచ్చాడేంటి, అసలు దీనికి నా కొడుక్కి ఏంటి సంబంధం అని చెప్పి నాగవల్లి అనుకుంటూ ఉండగా ఇక ఇంతలోనే మహి, అమ్మ తను నా ఫ్రెండ్ మధు, చిన్నప్పుడు చిన్ని ఎలాగో ఇప్పుడు ఈ మధు అలాగా అని మహి చెప్పగానే ఆ మాటలు విన్న నాగవల్లి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే అదేంట్రా నువ్వు చిన్నీనే ఎక్కువ ఇష్టపడేవాడివి, మరి ఈ మధు నీకెక్కడ పరిచయమైందిరా అని నాగవల్లి అంటుంది. అప్పుడు మహి, చూడమ్మా తనది కూడా నా కాలేజే, నేను మధు ఇద్దరం ప్రాణ స్నేహితులం, అంతేకాదు మధు కూడా ఎంతో మంచిదమ్మా అని మహి చెప్పగానే అప్పుడు నాగవల్లి తన మనసులో, అవునరా తను గుడిలో అందరి ముందు నన్ను అవమానించింది, బాధ పెట్టింది, తన కోసమే నేను ఇన్ని రోజులు వెతుకుతున్నాను, కానీ వెతకపోయిన తీగ కాలికి తగిలినట్టే ఇది కావాలనే నా ఇంటికి వచ్చింది, ఇక ఎలాగైనా దీని ప్రాణాలు నా చేతిలోనే తీసేస్తాను అని చెప్పి నాగవల్లి అనుకుంటూ ఉండగా ఇక మహి పద వెళ్దాం అని చెప్పి మధుని తీసుకొని తన రూంలోకి వెళ్తాడు. ఇక అది గమనించిన దేవా నాగవల్లి ఒక్కసారి షాక్ అవుతారు. ఇదేంటి, తన గదిలోకి చిన్నిని తప్ప ఎవర్నీ తీసుకువెళ్ళనని నాతో చెప్పాడు, నన్ను కూడా ఆ తన రూంలోకి రానివ్వలేదు. అలాంటిది ఈ మధుని తన గదిలోకి తీసుకువెళ్ళడమేంటి? అంటే ఈ మధునే చిన్ని కాదు కదా అని చెప్పి నాగవల్లి అనుకుంటూ ఉండగా ఇంతలోనే మహి తన రూమ్లో మధుతో మాట్లాడుతూ ఉంటాడు. ఎలాగైనా నిజం తెలుసుకోవాలి, అసలు ఈ మధు ఎవరు, మహి మధుని ఎందుకు ఇంటికి తీసుకువచ్చాడు, అసలు వీళ్ళ మధ్య ఏం జరుగుతుంది, ఏం మాట్లాడుకుంటున్నారు అని చెప్పి ఇక నాగవల్లి తన పక్కకుండి మహి మధు మాటలు చాటుగా వింటుంది. ఇక మహి, చూసావా మధు, నువ్వు చిన్నివని మా అమ్మా నాన్న కూడా నిన్ను గుర్తుపట్టలేరు. చూడు, ఇక నువ్వు చిన్నివని మా అమ్మకి నాన్నకి ఎప్పటికీ తెలియదు అని మహి అనగానే అప్పుడు చిన్ని, లేదు మహి, ఎప్పుడో ఒకరోజు తెలిసాల్సిందే, కానీ అది నేనే చెప్తాను, కానీ అంతవరకు నేనే చిన్నినని మీ మమ్మీకి డాడీకి చెప్పొద్దు అని చెప్పి ఇక మధు అంటుంది. అప్పుడు మహి, సరే చిన్ని, నువ్వు ఎప్పుడు చెప్పమని చెప్తే అప్పుడే చెప్తాను అని మహి చిన్ని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా ఇక చాటుగా నాగవల్లి వాళ్ళ మాటలు విని ఒక్కసారి షాక్ అవుతుంది. ఇదేంటి అంటే ఈ మధునే చిన్నీనా? అంటే ఆ రోజు ఆ రౌడీలు కావేరితో పాటు చిన్నీని చంపేయలేదా? చిన్ని బ్రతికే ఉంది, ఇప్పుడు నా కొడుకుతో పాటు తను కూడా నా ఇంటికి వచ్చింది. ఇక మహి చిన్నీనే పెళ్లి చేసుకుంటాడు, ఇక శ్రేయాని పెళ్లి చేసుకోడు. ఎలాగైనా ఈ మధుని మహిని శాశ్వతంగా విడదీయాలి. ఆ రోజు గుడిలో జరిగిన అవమానం గురించే నాగవల్లి ఆలోచిస్తూ ఎలాగైనా చిన్నిని మహిని దూరం చెయ్యాలనుకుంటుంది. ఇక ఇంతలోనే నాగవల్లి అక్కడి నుంచి హాల్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఎలా ఈ మధుని మహిని ఎలా దూరం చెయ్యాలి, ఇప్పుడు ఈ మధునే మహి అని మహికి తెలిసిపోయింది. ఇక ఎప్పటికీ మధు చెయ్యి వదిలిపెట్టడు. అలా అయితే శ్రేయ జీవితం నాశనమైపోతుంది. అలా జరగకూడదు. ఎలాగైనా మహి చేత శ్రేయ మెడలో తాళి కట్టించి శ్రేయాని నా ఇంటి కోడలిగా చేసుకోవాలి. ఈ మధుని శాశ్వతంగా మహికి దూరం చేయించాలి. ఆ కావేరి దగ్గరికే పంపించాలి. లేకపోతే ఇది నా ఇంట్లో అడుగుపెట్టి నాకే వార్నింగ్ ఇస్తుంది అని చెప్పి ఇక నాగవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే శ్రేయ అక్కడికి వస్తుంది. ఏంటత్తా, ఏం జరిగింది, దేని గురించి అంతలా ఆలోచిస్తున్నావు అని శ్రేయ అనగానే అప్పుడు నాగవల్లి, ఏంటే మహిని వదిలేసి ఎక్కడికి వెళ్ళావు? చూడు ఇప్పుడు వాడు ఎవరో తన ఫ్రెండ్ అంట, ఇంటికి తీసుకువచ్చాడు. అంతేకాదు ఆ గదిలోకి ఎవర్ని రానివ్వని వాడు ఈరోజు ఆ మధుని తీసుకొని తన గదిలోకి వెళ్ళాడు అని నాగవల్లి అనగానే అప్పుడు శ్రేయ, లేదత్తా బావ అలా చెయ్యడు, అయినా ఎవర్ని గదిలోకి రానివ్వని బావ ఇవాళ ఎవరో ఫ్రెండ్ని తీసుకెళ్ళావేంటి, ఎవరు అతను అని చెప్పి ఇక శ్రేయ అక్కడికి వెళ్ళి చూసేసరికి అక్కడ ఉన్నది ఎవరో కాదు మధు. మధుమితను చూసిన శ్రేయ ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇదేంటి, ఆ గదిలోకి తన ప్రయాణ స్నేహితురాలు చిన్నీని తప్ప ఎవర్నీ రానివ్వనని చెప్పిన బావ ఈరోజు ఈ మధుని తీసుకొని తన గదిలోకి వచ్చాడేంటి అని చెప్పి శ్రేయ అనుకుంటూ ఉంటుంది. ఇక అది చూసిన నాగవల్లి, ఏంటే ఏం మాట్లాడవేంటి, చూడు ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు, ఎలాగైనా ఆ మధుని మహిని శాశ్వతంగా దూరం చేసి మహి చేత నీ మెడలో తాళి కట్టించుకో, అలా అయితేనే నువ్వు ఈ ఇంటి కోడలిగా నీకు గౌరవం దక్కుతుంది అని చెప్పి నాగవల్లి అనగానే అప్పుడు శ్రేయ, సరే అత్త నువ్వు చెప్పినట్టే చేస్తాను, అయినా అది కాలేజీలో మమ్మల్ని ఇరిటేట్ చేస్తుంది, ఇప్పుడు నా జీవితంలో కూడా తొంగి చూస్తానంటే నేను ఎలా ఊరుకుంటాను, దీన్ని చంపైనా సరే మహి చేత నా మెడలో తాళి కట్టించుకుంటాను అని చెప్పి ఇక శ్రేయ అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న నాగవల్లి కూడా, చూడు శ్రేయ, నువ్వు వాడి చేత తాళి కట్టించుకుంటేనే ఈ ఇంట్లో నా కోడలిగా ఉంటావు, లేకపోతే ఇక మీ అన్నయ్య నువ్వు మీ అమ్మ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సి వస్తుంది, నేను చెప్పింది గుర్తుపెట్టుకో అని చెప్పి నాగవల్లి అంటుంది. ఇక శ్రేయ మధు గురించే ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే తన ఫోన్ తీసి లోహితకి ఫోన్ చేస్తుంది. శ్రేయ నుండి ఫోన్ రావడంతో లోహిత ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు శ్రేయ అనేసరికి అప్పుడు శ్రేయ, చూడు లోహిత, నీతో అర్జెంటుగా మాట్లాడాలి, ఒక విషయం గురించి నీతో మాట్లాడాలి అని శ్రేయ అనగానే అప్పుడు లోహిత, సరే సరే శ్రేయ, నేనొక ప్లేస్ చెప్తాను, అక్కడికి వచ్చేయ్ అని లోహిత అనగానే అప్పుడు శ్రేయ సరే అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక శ్రేయ లోహిత చెప్పిన ప్లేస్ దగ్గరికి వెళ్తుంది. ఇక లోహిత, ఏంటి శ్రేయ ఏం మాట్లాడాలి, ఏదో అర్జెంటుగా మాట్లాడాలని చెప్పావు అని లోహిత అనగానే అప్పుడు శ్రేయ, చూడు లోహిత, ఈరోజు ఆ మధు మా బావతో కలిసి ఇంటికి వచ్చింది. అంతేకాదు మా బావ తన గదిలోకి ఎవర్నీ రానివ్వని మా బావ ఈరోజు ఆ మధుని తీసుకొని తన గదిలో కూర్చొని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. వాళ్ళ ఇద్దరి మధ్య ఏదో జరుగుతుంది, అదేంటో తెలుసుకోవాలి. లేకపోతే ఈ మధు మా బావని ఒళ్ళో వేసుకొని మా బావని పెళ్లి చేసుకుంటుంది, ఆ తర్వాత నా జీవితమే నాశనమైపోతుంది అని చెప్పి ఇక శ్రేయ అనగానే అప్పుడు లోహిత, చూడు శ్రేయ, నిన్ను మీ బావకి పెళ్లి చేసే బాధ్యత నాది. ఎలాగైనా మీ బావని ఆ మధుని ఇద్దరిని శాశ్వతంగా దూరం చేద్దాం, నువ్వేమీ బాధపడకు అని లోహిత చెప్తుంది. ఆ మాటలు విన్న శ్రేయ సరే లోహిత అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ విధంగా మధునే చిన్ని అని తెలుసుకున్న మహి ఏం చేయబోతున్నాడో మా నెక్స్ట్ వీడియోలో చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.